శివానివే భవానివే కరుణించవే, శివానివే భవానివే కరుణించవే. ఆ కొండపైన వెలసినావా దుర్గమాంబవై, నిండుగా మా తల్లిగా నిలచియుంటివా. శివానివే భవానివే కరుణించవే, శివానివే భవానివే కరుణించవే. కలకాలం చరణు అని నిన్ను పూజించి, కనులారా నిన్ను చూచి బ్రతుకు సాగించి, మా కుంకుమ పూజల నోములు పండగా, మా కుంకుమ పూజల నోములు పండగా, మా అందరి హృదయము భక్తితో నిండగా, మా అందరి హృదయము భక్తితో నిండగా కదలి రావమ్మా. శివానివే భవానివే కరుణించవే, శివానివే భవానివే కరుణించవే. అభిమానం చూపించే గ్రామదేవతవే, అభిమానం చూపించే గ్రామదేవతవే, అనురాగం కురిపించే ఆదిశంకరివే. ముదమారగ కొలిచే భక్తుల హృదయములు, ముదమారగ కొలిచే భక్తుల హృదయములో, నిన్ను దీక్షతో నమ్మిన దీనులాత్మలు, నిన్ను దీక్షతో నమ్మిన దీనులాత్మలు నిలిచిపోవమ్మా. శివానివే భవానివే కరుణించవే. ఆ కొండపైన వెలసినావా దుర్గమాంబవై, నిండుగా మా తల్లిగా నిలచియుంటివా. శివానివే భవానివే కరుణించవే, శివానివే భవానివే కరుణించవే.